ఇక్కడ చూడు ఇగో అందాల బొమ్మ దినపత్రికలో వచ్చినటువంటి వార్తలేందో మనం చూద్దాం. ఇక ముఖ్యంగా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏం చెప్పిండో కూడా చూద్దాం ఒక్కసారి. ఇగో నీళ్లు కరెంటు ప్రాబ్లం రావద్దు, ఎక్కడ కూడా నీళ్లకు కరెంటుకు అసలు ప్రాబ్లమే ఉండద్దట. ఎందుకయ్యా ఈ మాట చెప్పిండంటే ఇది రెండు నెలల రెండే రెండు నెలలు నీళ్లకు కరెంటుకు రెండు నెలలు మాత్రమే ప్రాబ్లం ఉండదు. ఆ తర్వాత ఎట్లనన్నా కానీ ఇక గతంలో ఈ రెండు నెలలకు ముందు మొన్నటిదాకా మూడు నెలల పరిపాలనలో ఎట్లున్నా పర్లేదు. ఇక ఈ రెండు పక్కన పెట్టేసి ఈ మధ్యలో ఒక రెండు నెలలు మాత్రం కరెక్ట్గా ఉండాలి కరెంటు. ఎందుకు ఉండాలో మీకు తెలుసు ఈ రెండు నెలలు. ఎందుకంటే ఇప్పుడు ఓట్లు ఉన్నాయి కదా, మళ్ళా ఎంపీ ఓట్లు ఉన్నాయి. ముఖ్యంగా ఈ ఎంపీ ఓట్లకు ఖచ్చితంగా పద్నాలుగు సీట్లు కొట్టాలనేటువంటి ఆలోచనతో మైండ్ సెట్తో ఉన్నాడు. ఏమన్నంటే మూడు నెలల మా పరిపాలన చూడుర్రి, దాన్ని బట్టే మాకు ఓట్లు వేయరు అంటుండు. అట్లా ఇక వేసవి ప్రత్యేక ప్రణాళిక తయారు చేయండి, వేసవికి ప్రత్యేక ప్రణాళిక తయారు చేయండి అట్లా చెప్పద్దు. ఎంపీ ఎలక్షన్ల కోసం కాంగ్రెస్ పార్టీ కోసం ప్రత్యేక ప్రణాళిక తయారు చేయర్రి రెండు నెలల వరకు అని చెప్పాలి. ఇట్లా బాగుంటుంది. ఇక అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి ఆదేశం. ఏం ఆదేశం ఇచ్చిండు? చూడ్డానికి ఆదేశం. ఇది రెండు నెలలు బ్రహ్మాండంగా కరెంటు అందిస్తే మాత్రం బాగానే ఉంటుంది, అందించకపోతే ఏం జరుగుతుందో కూడా మీకు తెలుసు. ఇక్కడ అక్కడ ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు, ఇటు పోతే బీజేపీ, ఇక కాంగ్రెస్ మన రేవంత్ రెడ్డి కూడా సభలు సమావేశాలు నిర్వహిస్తూ ఉంటే మధ్యలో కరెంటు పోయింది అనుకో, ఏమయ్యా నీ ప్రభుత్వంలో కరెంటు గిట్ల పోతుంది అనేటువంటి మాటలు వినబడతాయి. ఈ మాటలన్నీ తప్పించుకోవాలంటే ఈ రెండు నెలలు కర బరాబరి కరెంట్ అయితే సప్లై చేయాలి. అదే ఆదేశాలు, గదే ఆదేశాలు ఇచ్చిండంటే ఇక ఇక ప్రజా సమస్యల పరిష్కారమే మాకు టాప్ ప్రయారిటీ. అబ్బబ్బబ్బా, ప్రజా సమస్యల పరిష్కారమే మాకు టాప్ ప్రయారిటీ. ఏది నీ టాప్ ప్రయారిటీ? ఎండిపోయిన చేనుల కాడికి పోయి ఇంతవరకు చూసి వచ్చింది లేదు దిక్కు. ఓడిపోయిన కేసీఆర్, మాజీ ముఖ్యమంత్రి పోయి చేనుల మన ఏది పంట పొలాల పర్యటన ఇవాళ నుండి షురూ చేయబోతుండు. మొన్న మాట్లాడిర్రు, ఇప్పుడు మాట్లాడుతుర్రు, రైతుల పక్షాన మాట్లాడుతుంది కేసీఆర్. ఇక నువ్వు సమస్యల పరిష్కారమే మాది టాప్ వ్యవహారం అని చెప్తున్నావు. ఏది నీ టాప్ వ్యవహారం? ఎక్కడ? ఇక పెరిగిన డిమాండ్కు తగ్గినట్టుగా కరెంటు ఇవ్వాలి. పెరిగిన డిమాండ్కు తగ్గు తగ్గుట్టుగా తగ్గట్టుగా కరెంట్ ఇవ్వాలంట. పెరిగిన డిమాండ్కు తగ్గట్టుగా కరెంట్ ఇవ్వాలి. ఎక్కడైనా ప్రాబ్లం వస్తే వెంటనే పరిష్కరించాలి. ఇక ట్యాంకర్లు బుక్ చేస్తే పన్నెండు గంటల్లోపు చేరవేయాలి. ట్యాంకర్లు బుక్ చేస్తే పన్నెండు గంటల లోపు చేరవేయాలి. ఎక్కడ ప్రాబ్లం వచ్చినా క్లియర్గా చూసుకోవాలి. ఈ ప్రే ఈ ప్రకటన ఇళ్ళనే, ఈ అందాల బొమ్మలనే వస్తుంది ఈ ప్రకటన. మరి ఈ అందాల బొమ్మ ప్రకటన మరి రుజువు అవుతుందా? మరి ఇది ప్రకటన లాగానే ఉంటుందో. ఇక గ్రామాల వారీగా ప్రత్యేక డ్రింకింగ్ వాటర్ యాక్షన్ ప్లాన్ గ్రామాల వారీగా. ఇక తాగునీటి సమస్య పరిష్కారానికి జిల్లా స్థాయిలో స్పెషల్ ఆఫీసర్.
జిల్లా స్థాయిలో తాగునీటి సమస్య పరిష్కారానికి పరిష్కరించడానికి స్పెషల్ ఆఫీసర్ను నియమిస్తారంట. ఇక స్పెషల్గా పెట్టేసిరు అన్నట్టు. ఇక వాళ్ళకి వీళ్ళకి పెట్టేస్తే ఏమైందంటే ఇక మిగతా పనులన్నీ చూసుకొని ఈ పనికి వచ్చేసరికల్లా ఆయనకు పని తీరదు, తీరనటువంటి కథ ఉంటుంది. ఇప్పుడు ప్రత్యేకంగా దానికోసమే ఒకరిని పెట్టినామనుకో, ఇక దాన్ని ఆ పని మీదనే ఉంటాడు అన్నట్టు ఇక ఆయన మొత్తం అట్లా. ఇక నీళ్లు కరెంటుపై రివ్యూలో సూచనలు చేసినారంట. నీళ్లు కరెంటు పైన ఒకసారి రివ్యూ చేసిండు. ఈ రెండు నెలలు మనకు ఎంపీ ఎలక్షన్లు దగ్గరలో ఉంటాయి, జర జాగ్రత్తగా చూసుకోవాలి చెప్పకనే చెప్పినట్టు. అధికారులు కూడా అర్థం చేసుకోరు, కొమ్ము కాసే ప్రయత్నం చేయండి. ఏదేమైనా ఈ రెండు నెలలు ఎండాకాలంలో మంచిగానే ఓట్లు వచ్చినాయి ఎంపీ ఎలక్షన్లు. ఈ రెండు నెలల్లో లేకపోతే ఆయనతో ప్రజలు దీనస్థితికి పోయేటోళ్ళు. ఈ ఎన్నికలు రాకపోతే మాత్రం ప్రజలు అంధకారంలో పోయినట్టే ఉందరు. ఈ ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని ఇవాళ ఎటో అటో కరెంట్ అయితే వస్తుంది, తాగునీళ్ళకైతే సమస్య లేకుండా ఏర్పాట్లు అయితే చేయబోతురు. ఏది ఎంపీ ఎలక్షన్ల వల్లనే మళ్ళీ అది, లేకపోతే అనవో రామచంద్ర అయినట్టు అయిపోయింది పరిస్థితి. రాష్ట్రంలో తాగునీటికి కరెంటు సరఫరాకు ఎలాంటి ఆటంకం లేకుండా చూసుకోవాలని అధికారులను సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. ఎండాకాలంలో నీరు కరెంటుకు డిమాండ్ పెరుగుతున్న పెరుగుతున్నందున ఇక ప్రత్యేక ప్రణాళిక తయారు చేసుకోవాలని, వేసవి సమస్యలను అధిగమించాలని ఆయన సూచించారు. తాగునీరు, విద్యుత్ సరఫరా అంశాలపైన శనివారం ఆయన సెక్రటేరియట్లో రివ్యూ నిర్వహించారు. ఇక వేసవిలో కరెంటు డిమాండ్ ఎంత పెరిగిందో వివరాలను ఆయన అధికారులను అడిగి తెలుసుకున్నారు. తాగునీటి సమస్య ఎదుర్కొంటున్న ప్రాంతాలపైన ఆరా తీశారు. తాగునీరు సమస్యలు ఎదుర్కొంటున్నటువంటి గ్రామాలపైన ప్రాంతాలపైన ఆరా తీసిండట. మొన్నటిదాకా పేపర్లో ప్రకటనలు వచ్చినాయి, నీళ్లు లేక బిందెలు పట్టుకొని రోడ్ల మీద ట్యాంకర్ల దగ్గరికి పోయి నీళ్ళు ఎత్తుకపోతురు. ఇంకా పొలాలలో ట్యాంకర్లతో నీళ్లు పోసుకుంటారు, పంట పొలాలు ఎండిపోతుంటే. ఇవన్నీ మూడు నెలల కొద్ది చూడలేదు కానీ ఇప్పుడు ఇవాళ నిన్న తీసిండట ఆరా, ఎక్కడెక్కడ ఎండిపోతున్నాయి, ఎక్కడెక్కడ ఏ ప్రాబ్లం ఉన్నాయి నీళ్లకు, ఒక్కసారి మాకు నివేదిక ఇవ్వండి అని ఇవాళ తీసుకున్నానంట. ఈ ప్రజలు ఆశ ఆశపడాలి, ఇక రేవంత్ రెడ్డి మంచిగానే పనులు చేస్తుండని ఈ రెండు నెలల్లో సంబరపడాలి. ఎందుకు సంబరపడాలన్నా మీకు అర్థం కదా ప్రజలారా? ఏం లేదు, ఎంపీ ఓట్లను ఉద్దేశించి చేస్తున్నటువంటి కార్యక్రమాలే. ఈ ఎంపీ ఓట్లే మీ పాలిట అదృష్టమైపోయినాయి, మన పాలిట అదృష్టమైనాయి. ఎండాకాలం నీళ్లకు డోకా లేదు, ఇప్పుడు కరెంటు కూడా డోకా లేకుండా అయిపోయింది. ఇక సమస్యలు తలెత్తకుండా ఏం చర్యలు తీసుకుంటున్నారో ఆఫీసర్లను అడిగి తెలుసుకున్నారు. వేసవి ముగిసేంత వరకు అలర్ట్గా ఉండాలని సూచించారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక ప్రజలకు ఎలాంటి సమస్యలు తలెత్తకుండా జాగ్రత్తగా పాలన సాగిస్తున్నామని, కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ప్రజలకు ఎలాంటి సమస్యలు లేకుండా పాలన బ్రహ్మాండంగా సాగిస్తున్నారట. ఇది ఎంతవరకు నిజం?
ఈ పాలన బ్రహ్మాండంగా సాగిస్తున్నామని చెప్పేటువంటి మాట రేవంత్ రెడ్డి చెప్పే మాటకి ఎంతవరకు నిజం ఉంది? ఈ మాట వెనకాల ఎంత నిజం ఉంది చెప్పుర్రి. ఇక ఇకపై అదే పరిస్థితి ఉండేలా చూడాలని స్పష్టం చేసిర్రు. ఇప్పటిదాకా మంచిగా ఎలాంటి దోకా లేకుండా, బాధలు లేకుండా, సమస్యలు తలెత్తకుండా చూసుకున్నారట. ఇక నుండి కూడా అట్లాంటి తోవల్లో వెళ్ళిపోండి అని చెప్తుండు. ఎక్కడ సమస్య లేకుండా చూసుకున్నాడు, ఎక్కడ బాగుగా బ్రహ్మాండంగా ఉన్నారు, ఎక్కడే ఎక్కడి పని అక్కడనే ఉన్నది తప్ప ఏ పని పూర్తి కాలే. ఏది పూర్తయింది? ఇచ్చిన హామీలల్లా ఒక ఉచిత బస్సు ప్రయాణం, గా ఐదు వందలకు సిలిండర్ బుడ్డి, మరి అది పడుతుందా ఆ పడతలేదా? మరి అన్ని జిల్లాలలో ఏజెన్సీలన్నీ సప్లై చేస్తున్నాయా లేవా? ఇకపోతే ఆరోగ్యశ్రీ కార్డు టెన్ ల్యాక్స్ది, ఇంకా మిగతా రెండు వందల యూనిట్ల కరెంటు వ్యవహారం ఇవి అమలైనట్టున్నాయి. అవి కూడా అడపా తడపా అక్కడ అక్కడ లేనిపోని ఆంక్షలు పెట్టిరు. వాటికి కూడా తెల్ల రేషన్ కార్డు ఉండాలి, రేషన్ కార్డు ఉంటేనే ఉచిత కరెంటు వర్తిస్తుంది. ఒక్క రేషన్ కార్డుకి రెండు కనెక్షన్లు ఇవ్వలేరు, ఒకటే కనెక్షన్ రెండు వందల యూనిట్ల కరెంటు ఒక్కటే కనెక్షన్ వాడుకోవాలి, ఇది ఒక తెల్ల రేషన్ కార్డు మీద. ఇక ఇందిరమ్మ ఇళ్ళ గురించి చెప్పాలంటే ఐదు లక్షల రూపాయలు ఇస్తామన్నారు. ఆ ఐదు లక్షల ఇందిరమ్మ ఇళ్ళ వ్యవహారం ఎన్నికలు వచ్చినాయి, అది అక్కడనే ఆగిపోయింది, స్టాప్ అయిపోయింది. నియోజకవర్గానికి ముప్పై ఐదు వందల ఇండ్లు ఎన్నికలు అయిపోతేనే స్టార్ట్ అవుతాయి కావచ్చు. అవి కూడా మరి ఎవరికి అందుతాయి, మరి వస్తాయా చివరి దాకా రావా, దానికి పెట్టిన బడ్జెట్ ఏంది, దాని కథ ఏంది? ఇక ఇప్పటికే ఎండలు భగ్గుమంటాయని భగ్గుమంటున్నాయి. ఏప్రిల్ మే నెలల్లో మరింతగా పెరిగే అవకాశాలున్నాయి. డిమాండ్కు తగ్గట్టుగా కరెంటు సరఫరా చేయాలి. సరిపడా విద్యుత్ అందుబాటులో ఉంది, కరెంటు అయి పోయిందనే ఫిర్యాదు రాకుండా చూసుకోవాలి. విద్యుత్తు ఈ ఎండాకాలానికి సరిపడే విద్యుత్తు అందుబాటులో ఉందట, కరెంటు పోయింది అనేటువంటి మాట రాకుండా చూసుకోవాలి. పోయింది అన్నటువంటి మాట రాకుండా చూసుకోవాలంట. ఇక ఒకవేళ ఫిర్యాదు వస్తే వెంటనే పరిష్కరించాలి. ఎన్నడూ లేని విధంగా ఈ మార్చిలో ఇక విద్యుత్తు డిమాండ్ గణనీయంగా పెరిగింది. ఇక పీక్ డిమాండ్ ఉన్నప్పటికీ కోతలు లేకుండా కరెంటును అందించడంలో డిస్కంలు సమర్థవంతమైనటువంటి పాత్ర పోషించాలి అంటూ రేవంత్ రెడ్డి ఆదేశాలు జారీ చేసిండా. ఇక్కడ చూడురిగో, మామూలుగా లా మామూలుగా ఇయ్యది అందాల బొమ్మ, మొత్తం మీద పత్రిక ఒక విజువల్స్ గమ్మత్ గమ్మత్గా పెట్టేస్తుంది చూడురిగో. ఇది కారు, కారులో నుండి మొత్తం మీద బ్రేక్ పడిందేమో, జంప్ అయిపోయిండట. ఇగో ఇంట్లో కన్నా పోవాలి, అందులో కన్నా పోవాలి. గిది బొమ్మ. ఈ బొమ్మలతోని అంటే చదువు రాని వాళ్ళకు బొమ్మలు, చదువు వచ్చిన వాళ్ళకు ఇది చూసుకొని చెప్తారన్నట్టు, ఇట్లా చూపిస్తారన్నట్టు ఫిగర్స్.
ఇట్లాంటి ఫిగర్స్ చూసుకుంటా చూపెట్టుకుంటా ప్రజల్ని మోసం చేసే ప్రయత్నం అన్నట్టు రేవంత్ రెడ్డి గారి ప్రయత్నం ఇగో ఇట్లా ఉంటుంది. అయితే కాంగ్రెస్ లేదంటే బీజేపీ, అయితే కాంగ్రెస్ లేదంటే బీజేపీ. ఈ బీజేపీకి పోవడానికి ఐదుగురు మంత్రులు, ఆరుగురు మంత్రులు టచ్లో ఉన్నారంట బీజేపీ వాళ్ళకు. ఏ క్షణంలోనైనా ప్రభుత్వం కూలిపోవచ్చు. కాంగ్రెస్ ప్రభుత్వం నలభై ఇరవై నాలుగు గంటల్లో కూలిపోతుంది. ఇట్లాంటి మాటలు కూడా ఎవరో మాట్లాడినారు. ఒక ఆయన మాట్లాడిండు, ఒక నాయకుడు, ఆయన ఎవరో చెప్తా, రాష్ట్ర ఆయన పేరేం పేరు ఉండే. ఇక బీఆర్ఎస్ నుంచి బయటకు పడుతున్నటు బయట పడుతున్నటువంటి లీడర్లు పార్టీకి భవిష్యత్తు లేదని కొందరు, బయటపడుతున్న బయట పడేటోళ్ళంతా దొంగలు. ఇవాళ నీ దగ్గరకు వస్తారు, అసలు నీకు వెన్నుపోటు పొడిచేదాకా కూడా నీకు తెలియదు. పోయేటోళ్ళంతా కాంగ్రెస్లోకి వస్తున్నారని సంబరపడుతున్నావు, కానీ వచ్చేటోళ్ళంతా మరి ఎట్లాంటి వాళ్ళు? డబ్బుకు ఆశపడేటో వచ్చేటోళ్ళు, పదవులకు ఆశపడి వచ్చేటోళ్ళే కదా. వాళ్ళు ఎక్కడ అధికారంలో ఉంటే, ఎక్కడ అధికారం ఉంటే అక్కడికి జంప్ అయిపోతారు. అట్లాంటి వాళ్ళు నీ దగ్గరికి వస్తారు అంటే రేపు పొద్దుగాల నీ పని కూడా ఖతమైపోతుంది. సంబరపడకు రేవంత్ రెడ్డి, సంబరం వెనుక ఉన్నటువంటి కథ ఏందో గుర్తుపెట్టుకో, మెమరేసుకో, కొంచెం నెమరేసుకుంటే బాగుంటుంది. మేక మేతంతా మేసొచ్చి నెమరేసుకుంటే చూడు, ఏది కింద పడుకొని నెమరేస్తూ ఉంటుంది. ఆ టైప్లో రాష్ట్రమంతా తిరిగి వచ్చిన తర్వాత రాత్రిపూట ఒకసారి నెమరేసుకుంటే అర్థమైపోతుంది ఏం జరుగుతుందన్నది. అట్లా ఇక గులాబీ పెద్దల తీరు నచ్చక మరికొందరు గుడ్ బై చెప్పిరట. కొందరికి గుడ్ బై చెప్పాల్సినటువంటి అవసరం వచ్చింది, గులాబీ పనితీరు నచ్చక చెప్పిండ్రట. అట్లా అందాల బొమ్మ రాతలు మంచిగా ఉంటాయి, రాతలు ఇవి పూతగంధాలు లాగా ఉంటాయి. ఇదొకటి ఏందో మంచిగానే పెట్టిండయా. ప్రభుత్వ పథకాల పేరుతో లింక్స్ క్లిక్ చేస్తే అకౌంట్ ఖాళీ అయిపోతుందట. ప్రభుత్వ పథకాల పేరుతోని లింక్స్ గిట్లా క్లిక్ చేసిరనుకో మొత్తం అకౌంట్ ఖాళీ అయిపోతుంది, జాగ్రత్త. కొత్త తరహా మోసాలకు పాల్పడుతున్నటువంటి సైబర్ నేరగాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఇంకొకటి ఇదొకటి కూడా బాగానే రాసింది చూడుర్రి. ఇక బోర్లు వేసి కుంటలు నింపి నీళ్లు నీళ్ళ దందా చేస్తున్నారట. గిది పట్టుకో రేవంత్ రెడ్డి, హైదరాబాద్లో కొనసాగిస్తున్నటువంటి దందా. గీ దందాను కొంచెం కళ్ళు పెట్టి చూస్తే నీ కంటి చూపు కనబడుతుంది. ఈ దందేందో అక్కడ యాక్షన్ తీసుకోమని చెప్పు, అధికారులకు యాక్షన్ తీసుకోమని చెప్పు. హైదరాబాద్లో నీటి కొరతను అనుకూలంగా నీటి కొరతను అనుకూలంగా మలుచుకుని కొందరు అక్రమార్కులు జేబులు నింపుకుంటున్నారు. ఏకంగా కృత్రిమంగా వాటర్ పాండ్స్ ఇక తవ్వి వాటిలోకి బోర్ల ద్వారా భూగర్భ జలాలను తోడి నింపుతున్నారు. ఈ విధంగా ఉంటే ఇక పాండ్స్లో నీళ్లు ఇంకిపోకుండా టార్పాలిన్ కవర్లు వంటి కవర్లను ఉంచి ఇక నీటిని నిల్వ చేస్తున్నారు. ఆ నీటిని ట్యాంకర్ల ద్వారా తరలించి ఒక్కో ట్యాంకర్ నీళ్లకు ఐదు వేల నుంచి పదివేల వరకు వసూలు చేస్తున్నారట. ఇక వీటిపై ఫిర్యాదులు రావడంతో వాటర్ పాండ్స్ ఆ పాండ్స్ను అధికారులు ధ్వంసం చేసినారు.
ధ్వంసం దీని మీద వార్తలు, దీని మీద కంప్లైంట్ రాగానే ధ్వంసం చేసినారంట. ఇట్లా నడుస్తుంది వ్యవహారం అంతా, ఈ రకంగా ఉంది. అందాల బొమ్మ రాసుకొచ్చినటువంటి పత్రికలో వార్తలు ఇట్లా ఉన్నాయి. ఇక ఇంకొకటి ఏదో ఇచ్చినారు చూడండి అయ్యా. ఇంటర్వ్యూ కోసం వెళ్ళిన యూట్యూబర్ కిడ్నాప్. ఇక రష్యన్ అమ్మాయితో పెళ్లి చేస్తామన్నారు, రష్యన్ అమ్మాయితో పెళ్లి చేస్తామన్నారట. రష్యా సైన్యంలో చేరితే వర్క్ పర్మిట్తో పాటు అమ్మాయితో పెళ్లి చేయించి పాస్పోర్ట్ ఇస్తామని అధికారులు ఆఫర్ చేశారని ఇక హర్యానాకు చెందిన ఇద్దరు యువకులు తెలిపారు. వీరు ఏజెంట్ల చేతిలో మోసపోయినటువంటి అంశం రష్యా ఆర్మీకి చిక్కి జైలు జీవితం గడిపి తిరిగి వచ్చిండ్రు. ఇట్లా ఇక జూన్ ఒకటి నుంచి ఇంటర్ కాలేజీలు జూన్ ఒకటో తారీఖు నుండి కొన్ని మంచిగానే ఉంటాయి, ఇవి కొన్ని బాగానే ఉంటాయి రాతలు. ఈ కాలేజీకి సంబంధించి బాగానే రాసిరు. కానీ ఈ రేవంత్ రెడ్డికి అయితే మంచిగా సన్నాహాలు డప్పులు కొట్టి, ఇక కేసీఆర్కు మాత్రం ఇక మామూలుగా ఉండదు. అది కేసీఆర్కు వ్యతిరేకం ఎంత ఉంటుందో రేవంత్ రెడ్డికి అంత బ్రహ్మాండంగా ఉంటుంది ఈ పత్రిక. చూడు.